Hyderabad software engineer Devika ఆత్మహత్య. హైదరాబాద్లోని రాయదుర్గంలో ముప్పై ఐదు ఏళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ దేవిక ఆత్మహత్య చేసుకుంది. ఆమె భర్త సతీష్ కూడా ఒక IT ఉద్యోగి. వీరిద్దరూ ఒకే కంపెనీలో పనిచేస్తూ ప్రేమించుకున్నారు. ఆరు నెలల క్రితం వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత దేవికను భర్త సతీష్ కట్నం కోసం వేధించాడని ఆమె కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఆదివారం రాత్రి దేవిక, సతీష్ మధ్య తీవ్రమైన వాగ్వాదం జరిగినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత ఆమె తన గదిలోకి వెళ్లి తలుపులు వేసుకుంది. సతీష్ ఆమెను పలుమార్లు పిలిచినా ఆమె స్పందించలేదు. మరుసటి రోజు ఉదయం కూడా తలుపులు తెరవకపోవడంతో సతీష్కు అనుమానం వచ్చి తలుపులను బలవంతంగా తెరిచాడు. అప్పటికే దేవిక ఉరివేసుకుని ప్రాణాలు విడిచినట్లు కనిపించింది. దేవిక తల్లి రామలక్ష్మి రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తన కూతురి మరణానికి భర్త సతీష్ కారణమని, అతను కట్నం కోసం వేధించడంతోనే ఆమె చనిపోవాల్సి వచ్చిందని ఆరోపించింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోలీసులు దేవిక మరణానికి సంబంధించిన అన్ని కోణాలను పరిశీలిస్తున్నారు. ఆమె ఫోన్ కాల్స్, మెసేజ్లు, కుటుంబ సభ్యుల వాంగ్మూలాలను సేకరిస్తున్నారు. సతీష్ను ప్రశ్నించి నిజమైన కారణం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఘటన ఆమె స్నేహితులు, సహోద్యోగులను తీవ్రంగా కలిచివేసింది. దంపతుల మధ్య నిజంగా ఏం జరిగింది? దేవిక మరణానికి కారణం నిజంగా వేధింపులేనా? అనే ప్రశ్నలకు దర్యాప్తు అనంతరం సమాధానం లభించనుంది.